Nellore జిల్లా పొదలకూరు కాకాణి రమణారెడ్డి కాలనీ సమీపంలో నూతనంగా నిర్మిస్తున్న భవన సముదాయం వంటశాలలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదానికి కారణం గ్యాస్ సిలిండర్ కనెక్షన్ సరిగా బిగించకపోవడంతో అగ్ని ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. అగ్ని ప్రమాదం సమాచారం అందుకున్న Podalakuru fire station S F O Vijay Kumar, L F Vijay Kumar తన సిబ్బందితో కలిసి మంటలను అదుపు చేశారు. గ్యాస్ కనెక్షన్ వలన వచ్చిన ప్రమాదంగా వెంటనే అక్కడ పనిచేస్తున్న మహిళలకు గ్యాస్ సిలిండర్ వినియోగం మరియు ప్రమాదం జరిగినప్పుడు ఎలా స్పందించాలి అనే విషయాలను తెలియజేశారు.
తీసేదాన్ని పైపుని ఆపేయి, ఆపు.
పోసాను సార్ నీళ్ళ.
నమస్తే నమస్తే.
అదే లే, ఏం కాదు, యూజ్ఫుల్ ఏం కాదు, అదేం కాదు, గ్యాస్ సిలిండర్ ఏం కాదు, అయిపోయింది అనుకుంటా.
అదేం కాదు,
লিক
আর কিছুক্ষণ হলে ব্লাস্ট হয়ে যেত, দেখেছো গায়ের কালার দেখো,
ও তো আগুন ইয়ে হয়ে গেছে, আর নাই গ্যাস নাই এত।
গ্যাস আছে সামান্য।
বের করলো না, তাই সাথে বের করছে, এত সময় করে বের করলো না।
వర్కింగ్ బాగా ఇబ్బంది ఇబ్బంది అలా వర్క్ చేస్తుంది, వర్క్ చేస్తుంది, ఇబ్బంది లేదు.
খালাস খালাস খালাস।
ఇది రెండోసారి సార్ అటు రావడమా?
అమ్మా పైపు గేజ్ చేసుకోవాలమ్మా.
రెగ్యులేటర్లో
పాలుతున్నాయి.
మనం ఇప్పుడు ఇచ్చాం కదా రెగ్యులేటర్ పైపు,
నీకు అది కాదు, అది కాదు రెగ్యులేటరు పెద్దది వస్తుంది, అది పెట్టుకోవాలి. అదే
రెగ్యులేటర్ పైపు గేజ్ చేసుకోవాలి. ఆ పైప్ బాగా చూడండి, ఆ పైప్ పోయింది.
రెగ్యులేటర్
నువ్వు పని చేయి, మామూలు గ్యాస్ పొయ్యి పెట్టుకుంటావు కదా, అది పెట్టుకుంటే ప్రాబ్లం రాదు కదా.
ఆ రెగ్యులేటర్ పెద్ద రెగ్యులేటర్ పెట్టుకోండి.
నువ్వు హెవీ హెవీ కదా అది, ఆ స్టవ్ హెవీ స్టవ్ కదా, దానికి పైపు ఏమో చిన్నది ఇస్తుంది, సింపుల్ చేస్తుంది. ఆ హెవీ వల్ల అది బర్న్ అయిపోతుంది.
ఇదిగో నిన్న కూడా అది కాలిపోయింది. పెద్ద పైపు ఇచ్చాం, ఇదిగోండి ఈ పక్క. ఆ సిలిండర్ పెట్టిన తర్వాత సార్
అమ్మా ఏది ఇచ్చినా ఆ పొయ్యిలకు మాత్రం బర్నింగ్ అవుతుంది, అటు వేసి అయిపోతుంది అంతే.
ఆగలేదు సార్ నిజంగానే. నన్ను వాతాలేసామా, మా పిల్లాడు ప్రాణాలు తెగించి కూడా పోయాడు.
సరేలే, ఇంకా ప్రమాదం అదే అదేం కాదు, ఏం కాదు, అది క్లియర్ అయిపోయింది, నీకేం ప్రాబ్లం లేదు, వాడుకోవచ్చు దాన్ని,
భయపడిపోతారు. చల్లార్ని
ఇదేం సార్ ఇది రెండోసారి సార్.
వాడుకోవచ్చు, వాడుకోకూడదు, వాడుకోవచ్చు దాన్ని.
చల్లారనిచ్చి తర్వాత.
ఎందుకని ఆనందం.
అదేం కాదు
అక్కడ పెట్టండి, దూరంగా పెట్టండి. అది సిలిండర్ వాడు ఫోన్ చేయండి.
ఏం కాదు,
తీయబాకు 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 కూల్చిబాక,
ఏం కాదు సార్, అది పేలదు.
దూరంగా పెట్టండి. గాలి కారిపోవాలా, పక్కన పెట్టేసుకోండి. దగ్గర పెట్టబాక, మనుషులు తిరిగే దగ్గర పెట్టకుండా దూరంగా పెట్టుకోండి.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
అది రెగ్యులేటర్ పైపు ఉంది కదా, రెగ్యులేటరే బాగలేదు.
అది రెగ్యులేటర్ కరెక్ట్ కాదు, అది పెద్ద రెగ్యులేటర్ పెట్టు.
రెగ్యులేటర్ తెచ్చుకో. ఆ పైపు క్వాలిటీ పైపు కదా, అందువల్ల నువ్వు మామూలు ఇంట్లో గ్యాస్ స్టవ్ పెట్టుకుంటావు కదా, అది పెట్టుకుని నీకేం కాదు, దానికి పని చేస్తుంది. ఇది హెవీ. ఇది
ఏం చేస్తుంది నువ్వా? ఏం పేరు నీ పేరా? ఇంతకుముందు ఎక్కడ జరిగింది?
అక్కడే అదే ప్లేస్లోనే అదే ప్లేస్లోనే
ఇక్కడే జరిగిందా? అప్పుడు ఇప్పుడు నిన్న మళ్ళీ నేను ఉదయం జరిగితే మళ్ళీ దాన్ని మళ్ళీ ఎప్పుడు
నేను వేరేది తెచ్చారు సార్. అంటే
మార్చేసాను సార్.
సార్ గ్యాస్ పొయ్యి ఏరేది మార్చారు
ఎవరు మార్చారు? మీరే మార్చుకున్నారు, వాళ్ళు మార్చారా?
మేము మార్చుకున్నాం పొయ్యి.
ఏది మార్చారు?
ఇదిగో ఈ పొయ్యి మొత్తం సెట్
సార్. అదో ఆ చెట్టు ఉండింది, అదో అటు పక్క ఉండేది.
బయట
అలా రెగ్యులేటరు అది చూసావా, ఆ బుడ్డ రెగ్యులేటరు, అది రెగ్యులేటర్ పెద్దది వస్తాయి మనకు రెగ్యులేటర్లు చూసారు ఇంట్లో రెగ్యులేటర్.
అవునవునులే సార్.
ఆ రెగ్యులేటరు
అవునవునులే.
హెవీ రెగ్యులేటర్ చెప్తే దానికి
హెవీ పైపు కూడా హెవీ వస్తుంది, గేజ్ మంచి పైపు వస్తుంది.
ఆ పైపు గేజ్ పైపు వేసుకోవాలా. అది నువ్వేందంటే ఆ పొయ్యి మరి ఎక్కువ వస్తుంది, ఆ పొయ్యి
కూర్చోన్నాం, ఏడు వచ్చేసింది సార్ మంట, పెద్ద మంట వచ్చేటట్టుకు అప్పటికి అవన్నీ తడిపి
ఎటన్ లాగిందిలే.
ఎక్కువ వస్తుంది.
అందులో కరెంట్ ఉండే పేలద్దు భయానికి
సిలిండర్ కూడా చిన్న ఏడ కరెంట్ ఉండే ఏడే
ఏ ఏ ఇబ్బంది లేదమ్మా.
మా సిలిండర్లో నుంచి వచ్చేసింది సార్, రెగ్యులేటర్లో నుంచి బయటకు
పెట్టుకుంటే ఎట్టమ్మా అది? దూరంగా పెట్టుకోవాలి కరెంట్ ఉండింది.
అమ్మ గ్యాస్ సిలిండరు అంత సామాన్యంగా అప్పటికప్పుడు పేలదు. అది one and half hour two hours burn అయిన తర్వాత పేలద్దు.
మంట ఎక్కువ వచ్చింది.
ఆ మంట వస్తుంది గ్యాస్ నాకు అప్పుడు అంటది కదా, ఒక ఇరవై నిమిషాలు అరగంటకి బర్న్ పేలదు గ్యాస్ సిలిండర్, ఆడా పేలదు.
అప్పటికి పాపం నా శాయశక్తిలో వేసాను సార్ అవన్నీ కలిపి.
దానికి మంచి ఆబ్జెక్షన్ జరిగి బాగా చుట్టూ మంటలు వస్తే అప్పుడు పేలద్దు.
సర్లే.
డబ్బా ఉంది.
ఏందా?